Baba Parayanam. బాబా పారాయణములో ఈరోజు మనం షిరిడిలో శ్రీ సాయిబాబా దినచర్య, నల్ల జీడి పిక్కలతో కళ్ళ వైద్యం, బాపు సాహెబ్ బూటి తెలుసుకుందాము. చిన్న కథలు కాబట్టి ఈరోజు మనం 3 కథలు చెప్పుకుందాము. ఫస్ట్ షిరిడిలో శ్రీ సాయిబాబా దినచర్య. ఆ మరుసటి రోజు నుండి శ్రీ సాయిబాబా షిరిడిలోని భిక్షాటన చేయనారంభించారు. అందుకు కారణం కేవలం బాయిజాబాయికి అడవంతా తిరిగి శ్రమ తప్పించడమే తప్ప తమ యొక్క ఆహార ప్రలోభం కాదని దృష్టిలో ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయం శ్రీబాబా పేద సాధులకు, దీర్ఘరోగులకు ఉచిత వైద్యాన్ని అందించేవారు. చూపర్లకైన చేసే చికిత్సలు మొదట్లో చాలా విచిత్రంగానో భయానకంగానో తోచి చివర్లో ఆశ్చర్యానందాయకాలుగా ఉండేవి. నల్ల జీడి పిక్కలతో కళ్ళ వైద్యం. ఒకసారి ఒకరికి కళ్ళు కలిగాయి, బాగా వాచిపోయాయి, ఎర్రబడ్డాయి. అతను బాబాను ఆశ్రయించాడు. సాధారణంగా అలాంటి వ్యాధులకు అంజనాలో ఆవు పాలో వంటివి వాడడం రివాజు. కానీ శ్రీబాబా నల్లజీడి గింజల్ని నూరి 2 ఉండలుగా చేసి ఒక్కో కంట్లో ఒక్కొక్కటి దూర్చి ఆపైన గుడ్డతో కట్టుకట్టి పోయి రేపు ప్రొద్దుటే రా అన్నారు. భక్తుడు వెళ్ళిపోయాడు. కానీ ఆ వైద్యాన్ని చూసిన అందరికీ గుండె గుబేలు గుబేలుమంటూనే ఉంది. ఏం లాభం, బాబాకు ఎదురు చెప్పేందుకు ఎవరికీ ధైర్యం చాలలేదు. ఆ రోగికి అల్లిపోవడం ఖాయమనుకుని తమలో తామే జాలిపడసాగారు. మర్నాడు ఆ రోగి రాగానే బాబా కట్టు విప్పి కళ్ళ మీద నీటిని దారగా పోశారు. దానితో కళ్ళలోని పుసులు వగైరా కల్మషమంతా కొట్టుకుని పోయింది. కళ్ళు శుభ్రపడి తెల్లగా అయ్యాయి. ప్రేక్షకులందరూ ముక్కుల మీద వేలేసుకున్నారు. బాపు సాహెబ్ బూటి. ఈనాడు శ్రీ సాయిబాబా వారి సమాధి ఉన్న రాతివాడను కట్టించిన బూటీకి అప్పట్లో కలరా వచ్చింది. బాబాను ఆశ్రయించాడు. బాదం పప్పు, పిస్తా, అక్రోటులు నానబెట్టి పాలు పంచదారతో ఉడికించి తీసుకుంటే తగ్గుతుంది అన్నారు శ్రీ సాయిబాబా. ఈ సంగతి తెలిసి ధనవంతుడైన బూటి యొక్క వైద్యులంతా కంగారు పడ్డారు. అవి జబ్బును పెంచుతాయే తప్ప తగ్గించవని చెప్పారు. అయినా సరే బూటి శ్రీ బాబా మీద ఎనలేని విశ్వాసంతో డాక్టర్లు ఇచ్చిన మందుల్ని కట్టిపెట్టి సాయిబాబా చెప్పినట్టే చేశాడు. ఒకే ఒక్క మోతాదులో వ్యాధి పూర్తిగా నయమైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.